వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ప్రజలు మర్చిపోయేలా చేస్తున్నారు. ఆయన కంటే గొప్ప పాలన అందిస్తే రాజన్న బిడ్డగా అందరూ గుర్తించుకుంటారు. కానీ తనకు రాజన్న బిడ్డగా కన్నా సొంత ఐడెంటిటీ ఉండాలని జగన్ ఆశపడుతున్నారు. అందుకోసం ఇమేజ్ బిల్డింగ్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన మొదటగా చేస్తున్న పని పథకాలకు తన పేర్లు పెట్టుకోవడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదట్లో అన్ని పథకాలకు వైఎస్ఆర్ పేరు పెట్టేవారు. పెన్షన్ల పథకానికి వైఎస్ఆర్ పెన్షన్ కానుకని, Arogyasri కి వైఎస్ఆర్ Arogyasri, YSR Rhytu Bharosa అని పేర్లు పెట్టారు. చివరికి విద్యార్థులకు ఇచ్చే ప్రతిభా పురస్కారాలకు అబ్దుల్ కలాం పేరు ఉంటే దాన్ని తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టాలనుకున్నారు. వివాదం అవడంతో అబ్దుల్ కలాం పేరే ఉంచారు. అది వేరే విషయం. అయితే కొద్ది నెలలుగా వైఎస్ఆర్ పేరు ఏ పథకానికి పెట్టడం లేదు. కానీ అనేక పథకాలు ప్రారంభమవుతున్నాయి. వాటన్నింటికీ పేర్లు పెడుతున్నారు. కానీ ఎక్కడా వైఎస్ ముద్ర కనిపించడం లేదు. జగనన్న ముద్ర మాత్రమే కనిపిస్తోంది. వైసీపీ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన Amma Vodi పథకం దగ్గర నుంచి ఈ ట్రెండ్ ప్రారంభమైంది. మొదట్లో Amma Vodi పథకానికి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టేందుకు అంగీకరించలేదని, మంత్రులందరం పట్టుబట్టి ఒప్పించామని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పుకొచ్చారు. దానికి Jagananna ammavodi అని పేరు పెట్టారు. ఆ తర్వాత ప్రారంభమవుతున్న ప్రతి పథకానికి జగనన్న అనే పేరు కామన్ అయిపోయింది. చిన్నపిల్లలకు మధ్యాహ్న భోజనం పథకం ఎప్పటినుంచో ఉంది. దానికి కొత్త మెనూ పెడుతున్నామని చెప్పి ఆ పేరును జగనన్న గోరుముద్ద అని పేరు మార్చేశారు. ఆ తర్వాత విద్యార్థులకు ఫీజు రింబర్స్ పథకానికి జగనన్న విద్యా దీవెన, స్కాలర్షిప్లు ఇచ్చేందుకు జగనన్న వసతి దీవెన అని పేర్లు పెట్టారు. ఇలా ప్రతి పథకానికి జగనన్న పేరు కామన్ అయిపోతూ వస్తోంది. టీడీపీ హయాంలో ఎక్కువ పథకాలకు ఎన్టీఆర్ పేర్లు పెట్టేవారు. అయితే చంద్రబాబు కూడా తర్వాత తన పేరును పథకాలకు జోడించుకోవడం ప్రారంభించారు. చంద్రన్న బీమా లాంటి పథకాలకు రూపకల్పన చేశారు. అప్పట్లో వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. ఎన్టీఆర్ను మర్చిపోయేలా చేయడానికి, చంద్రబాబును మాత్రమే గుర్తుపెట్టుకునేలా చేయడానికి ఇలా చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజానికి వైఎస్ వారసత్వంపై ఆధారపడటం కన్నా సొంత ఇమేజ్ పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవడానికంటే ముందే ప్రయత్నించారు. అన్న వస్తున్నాడు పేరుతో పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేసుకున్నారు. జగనన్న జగనన్న అనే మాటను పదే పదే ప్రజలకు వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నారు. అయితే అదే సమయంలో మూలపురుషుడు వైఎస్కు మాత్రం ప్రాధాన్యం దక్కడం లేదు. ఏదైనా కార్యక్రమాలు జరిపితే వైఎస్ బొమ్మను ఫ్లెక్సీల్లో, కార్యక్రమాల్లో ఓ మూలగా ఉంచుతారు. కానీ ఆయా సమావేశాల్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా వైఎస్ను స్మరించుకోరు. అందరూ జగన్మోహన్ రెడ్డిని పొగట్టానికే ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఇంద్రుడు చంద్రుడు అని పొగిడేసి ఓ ఇమేజ్ తెచ్చిపెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార సమయంలో ఒకటే చెబుతుంటారు, ప్రతి ఇంట్లోనూ నాన్న ఫోటోతో తన ఫోటో కూడా ఉండేలా పరిపాలిస్తానని చెప్పేవారు. ఇప్పుడు నాన్న ఫోటో ఉన్నా లేకపోయినా తన ఫోటో పెట్టుకోవాలని ఆయన పార్టీ శ్రేణులతో చెప్పిస్తున్నారు. కరోనా సాయంగా 1000 అంటే 1000 రూపాయలు పేదలకు ప్రభుత్వం తరపున పంపిణీ చేసిన వైసీపీ నేతలు జగనిచ్చిన కానుకని ఆయన ఫోటో ఇంట్లో పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్పారు. దీనికి సంబంధించి అనేక వీడియోలు వెలుగులోకి వచ్చాయి. వైఎస్ గురించి ఆలోచించకుండా సంక్షేమంలో తనకంటే మేటి ఎవరూ లేరన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోవడానికి ఏమాత్రం మొహమాట పడటం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాది వైఎస్నే. ఆయన మరణం వల్ల వచ్చిన సానుభూతితో పార్టీని ఏర్పాటు చేశారు. ఒక్క అవకాశం అంటూ దీనంగా ప్రజల్ని అడిగి అవకాశం పొందారు. ఇప్పుడు ఆయన తండ్రినే మర్చిపోయేలా చేసి తాను మాత్రమే ఐకానిక్ అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిక్కార్సైన వైసీపీ అభిమానుల్ని కూడా ఆవేదనకు గురి చేస్తోంది. కానీ రాజకీయంలో ఎలాంటి భవబంధాలు ఉండవు. ఆ విషయం వైసీపీ కార్యకర్తల కన్నా వైసీపీ అధ్యక్షుడికే ఎక్కువ తెలుసు.